ఇక్కడనే అమ్మ, అవన్నీ తీసుకోవద్దండి, ఓన్లీ.
వీడియో తీ, ఫోటోలు కూడా తీ.
నేను ఏసీబీ కర్నూలు డిఎస్పిని. మాకు నిన్నటి దినము ఫిర్యాదుదారుడు వచ్చి నాయబ్ సజ్జాద్ సజ్జాద్ అలీ, కొత్తపేట, ఆత్మకూరు అనే అతను.
సార్, నాయక్.
నాయబ్ నా నాయబ్ సయ్యద్ సజ్జద్ అలీ, కొత్తపేట, ఇది అత ఆత్మకూరు అవుతుంది. ఈ ఈ వ్యక్తి వచ్చి ఇతనికి ఇక్కడ మ్యారేజ్ ఫంక్షన్ హాల్ కట్టాలనుకున్నాడు. అతను వ్యాకెంట్ ల్యాండ్ ట్యాక్స్ కోసం అప్లై చేసినాడు. అప్లై చేసిన తర్వాత ఆ, వీళ్ళు వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్ని అప్రూవ్ చేసేదానికో ఆ అప్లికేషన్ అప్రూవ్ చేసేదానికోసము ఇక్కడ మున్సిపల్ కమిషనరు ఇరవై వేల రూపాయలు లంచం అడిగినాడు. ఆయన municipal commissioner, Atmakur municipal commissioner పేరు వచ్చి లక్ష్మణ గారి రాజేష్ బాబు. ఆ? తర్వాత ఆ?
రమేష్ బాబు.
ఆ, రమేష్ బాబు, లక్ష్మణ గా ఆ, లక్ష్మణ గారి రమేష్ బాబు, ఎల్ రమేష్ బాబు మున్సిపల్ కమిషనర్. ఇతను ఇరవై వేల రూపాయలు డిమాండ్ చేసినాడని చెప్పి మాకు ఫిర్యాదు చేసినాడు. ఫిర్యాదు చేసిన తర్వాత మేము ఈరోజు ఆ ఇరవై వేల రూపాయలు ఇచ్చి ఇచ్చి అతను అతను భాస్కర్, ఈయన భాస్కర్, జి భాస్కర్ అని అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీ, అంటే ఇదే ఆఫీస్లో ఎంప్లాయీ, అతను ఎంప్లాయీ. అతను అతని ద్వారా తీసుకుంటుంటే రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాం.
అంటే సార్, ఇరవై.